కాలేజ్కి వస్తున్నావా లేకపోతే రావట్లేదా? నువ్వు వస్తేనే కాలేజ్కి వస్తా, రేపు వస్తావా లేదా చెప్పు, ఎన్నింటికి బస్ స్టాప్ లో ఉంటావు, ఏం డ్రెస్ వేసుకొస్తావు, ఇలాంటి టాపిక్స్. అస్సలు టైం పాస్ కి టైం అస్సలు అయ్యేది కాదు. హాలిడే వస్తే చాలు ఇంట్లో ఫ్రెండ్స్ తో చాటింగ్, ఫోన్లు మాట్లాడుకుంటూనే టైం అలా గడిచిపోయేది. అలాంటి రోజుల నుంచి ఇప్పుడు ఫ్రెండ్స్ కి కాల్ చేయాలి. Even 10th friends, inter friends అయితే అసలే గుర్తులేరు, ఏదో లాస్ట్ లో డిఎడ్ లో ఉన్న ఫ్రెండ్స్ తప్ప. సో గుర్తున్నారు, కాకపోతే కాంటాక్ట్ లో లేరు. అలా అయిపోయింది లైఫ్. ఇప్పుడు మాట్లాడాలి అంటే అసలు మాట్లాడడం ఏం కర్మ, మాట్లాడడానికి అసలు ఖాళీ ఉండట్లా. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నాం అనమాట. పనులు చేసుకుంటూ మాట్లాడాల్సి వస్తుంది. ఇంట్లో బట్టలు ఉతికేసావా, వంట చేసావా, ఏం కూర వండావా, బుడ్డోడు పిల్లలు ఏమైనా ఉంటే స్కూల్కి వెళ్ళిపోయారా, మీ వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇలాంటి విషయాల దగ్గరికి వచ్చామన్నమాట. ఎంత అప్డేట్ అయిపోయామో కదా. మార్పు వద్దు అనుకుంటూనే అలా మార్పు అయితే మనలో కాలమే మార్పు అయితే తీసుకొచ్చేసింది. ఖాళీగా టైం పాస్ చేసే రోజుల దగ్గర నుంచి టైం లేక పని చేసుకుంటూ మాట్లాడుకునే రోజుల వరకు వచ్చేసాము. ఏమంటారు? నాకు తెలిసి చాలా మంది లేడీస్ ఇలానే ఉంటారు, ఈవెన్ జాబ్ చేసే వాళ్ళు కూడా. ఎవరైనా సబ్స్క్రైబ్ అబ్బా.